విడవలూరు మండలం కేంద్రంలో ఆక్రమణల తొలగింపు స్థానికులకు ఆందోళన కలిగిస్తోంది. విడవలూరులో ఆక్రమణలు ఎక్కువయ్యాయని, ఊటుకూరు ఆర్ఎంబి రోడ్డు రోజు రోజుకి కుంచుకుపోతుందని ఆరుగురు వ్యక్తులు లోకాయుక్తలో కేసు పెట్టారు. ఈ నేపథ్యంలో లోకాయుక్త ఆదేశాల మేరకు రెవెన్యూ ఆర్ఎంబి అధికారులు ఆక్రమణలు తొలగించేందుకు శ్రీకారం చుట్టారు. దీంతో రోడ్డు పక్కన నివాసం ఉంటున్న చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పలు అనుమానాలు గ్రామస్తులు వ్యక్తం చేసిన నేపథ్యంలో తిరిగి రీసర్వేకు శ్రీకారం చుట్టారు. రీసర్వే జరుగుతోంది. రేపో మాపో ఏ క్షణంలో అయినా ఆక్రమణలు తొలగించే అవకాశం లేకపోలేదని స్థానికులలో ఆందోళన వ్యక్తమవుతుంది. విడవలూరు మండలం కేంద్రంలో ఆక్రమణల తొలగింపు స్థానికులకు ఆందోళన కలిగిస్తోంది. విడవలూరులో ఆక్రమణలు ఎక్కువయ్యాయని, ఊటుకూరు ఆర్ఎంబి రోడ్డు రోజు రోజుకి కుంచుకుపోతుందని ఆరుగురు వ్యక్తులు లోకాయుక్తలో కేసు పెట్టారు. ఈ నేపథ్యంలో లోకాయుక్త ఆదేశాల మేరకు రెవెన్యూ ఆర్ఎంబి అధికారులు ఆక్రమణలు తొలగించేందుకు శ్రీకారం చుట్టారు. దీంతో రోడ్డు పక్కన నివాసం ఉంటున్న చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పలు అనుమానాలు గ్రామస్తులు వ్యక్తం చేసిన నేపథ్యంలో తిరిగి రీసర్వేకు శ్రీకారం చుట్టారు. రీసర్వే జరుగుతోంది. రేపో మాపో ఏ క్షణంలో అయినా ఆక్రమణలు తొలగించే అవకాశం లేకపోలేదని స్థానికులలో ఆందోళన వ్యక్తమవుతుంది.
ఇక్కడ 40 కుటుంబాలు రోడ్డులు పోస్తున్నామని వాళ్ళు అనివార్యంగా తీసేయాలని చెప్పి వాళ్ళకి నోటీసులు పంపించారు. అది ఎందువల్ల జరుగుతుందో మాకైతే తెలియదు ఇంతవరకు. వాళ్ళు కూడా పేద కుటుంబాలే, వాళ్ళని కూడా అనుసరించండి. ఇక్కడ మా అంబేద్కర్ బొమ్మని మా దేవుణ్ణి నిలబెట్టుకున్నాము. ఆయన ఆటంకాలు జరగకుండా ఆయన బొమ్మకి దగ్గరికి ఎవరు టచ్ చేయకుండా మీరు జాగ్రత్తగా మీ రోడ్లు మీరు తీసుకోబోండి. దానికి మా అభ్యర్థన ఏం లేదు. గవర్నమెంట్ కూడా మీరు స్పందించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా ఎమ్మెల్యే గారు కూడా ఈ పేద ప్రజల గురించి కొంచెం ఆలోచించి మీరు కూడా మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ పేదవాళ్ళకి న్యాయం జరిగేటట్టు మీరు కూడా మాట్లాడండి. ఇక్కడ మేము కూడా ప్రజల్లో కూడా చైతన్యం అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. గవర్నమెంట్ కానీ అంబేద్కర్ గురించి రాజ్యాంగం వెళ్ళిన మా అంబేద్కరు జై భీమ్, మా అంబేద్కర్ బొమ్మని మా జాగ్రత్తగా మీ రోడ్లు పరిశీలించేటప్పుడు టచ్ చేయకుండా మీ పని మీరు చేసుకోండి. మా అంబేద్కర్ బొమ్మకి ఏదైనా అనివార్యం జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అవన్నీ జరుగుతాయి, దానికి ధిక్రమిస్తాము. మా అంబేద్కర్ బొమ్మకి రోడ్డుకు కూడా ఏం లేదు, కావాలని కానీ దానికని టచ్ చేస్తే బాగుండదు. మీరు మా దేవుణ్ణి ఎక్కడ కూడా టచ్ చేయకూడదు. మీ రోడ్లు ప్రమాదం మీరు చేసుకొని మీరు బావచ్చు, దానికి మాకేం అభ్యర్థన లేదు. కానీ పేద ప్రజలను కూడా మీరు కొంచెం ఇబ్బంది పెట్టకుండా మీ జాగ్రత్తలు తగిన తీసుకున్న మా విన్నపం.
30-40 కుటుంబాలు అనివార్యంగా అక్రమంగా తోసిపడుతున్నాయి కాబట్టి అందరికీ బాధాకరంగానే ఉంది. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంది, దాని మీద చెయ్యి వేయనీయకుండా చాలా జాగ్రత్తగా ఉంటే అందరికీ మేము దయచేసి అడుగుతున్నాం. కాబట్టి ఇది పెద్ద పెద్ద ధర్నీలు కాకుండా చేయకుండా మాకు సహాయంగా మీరు మా అంబేద్కర్ బొమ్మ తీయనీయకుండా మీరు మమ్మల్ని కాపాడితే మేము అందరికీ ప్రార్థిస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జేబీఎం. అందరి కుటుంబాలు బాగుండాలి.